లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనము నుండి 14వ వచనం వరకు చదవండి.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి మీకు అదే ఆనవాలు. ఒక శిశువు బొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాకని దేవునికి స్తోత్రం చేయుచుండెను.
చాలు, ప్రార్థన చేసుకోండి. మహాగణుడువును మా పరలోకపు తండ్రి నైనా, నీ బిడ్డలమైన మమ్మలను ప్రేమించి ఈ దినమున క్రిస్మస్ పండుగను చేసుకోవడానికి మీరు చూపిన కృప కొరకై వందనాలు. నీ పిల్లలు ప్రారంభ ప్రార్థన మొదలుకొని నాయన పాటల్లోనూ క్రమాల్లోనూ అలాగే ప్రత్యేకమైన పాటలు పాడుటలోను నిన్ను కీర్తించి ఉన్నారు ప్రభువా, నీకు వందనాలు. నాయనా, కొద్ది నిమిషాలు నీ పిల్లలతో మాట్లాడడానికి నిలువబడి ఉన్నాను. నన్ను నీ చిలువ చాటును మరుగు చేసి నీ పిల్లలైన వారితో మీరే మాట్లాడము. నీ జన్మదిన వార్తను నాయన నీ పిల్లలకి అర్థమయ్యేటట్లుగా విపులముగా బోధించుము. క్రిస్మస్ బాలునిగా మా మధ్యకు వచ్చి మాతో ఉండి ప్రభువా, వ్రాతపూర్వకంగా లిఖించబడిన నీ సంఖ్యను బట్టి నీకు వందనాలు. నీ పిల్లలతో మీరే మాట్లాడి మహిమ పొందుము తండ్రి. మా కాటంకుకారులైన దుష్ట శక్తులను ప్రభువా నీ నామములో బంధించుము తండ్రి. నాయనా, సంఘాన్ని పాడు చేయుచున్న దుష్ట శక్తులను, దురాత్మలను నాయనా దానికి సహకరించుచున్న వారిని ప్రభువా నీ చేతులకి అప్పగించుచున్నాను. మీరే చూచుకొనుము నాయనా, నీకు వందనాలు. ఎవరు ఏమియు అన్నను మీరు ఏమియు అనవద్దు అని మీరు నీ వాక్యమును బట్టి మేము నడుస్తున్నాం. చిన్న సంఘముగా కూడుకుని బైబిల్ మిషను నాయన ప్రభువా పక్షముగా ఈ యొక్క మరనాత మహిమ స్వస్థశాలలో క్రిస్మస్ పండుగను నాయన ప్రపంచ దేశముల వారు నిన్ను 25వ తారీఖున ఆరాధిస్తున్నారు కనుక, అలాగే మేమును ప్రభా ఈ కువైట్ దేశములో ఆరాధించుచు ఉండగా ఆరాధనకు స్తోత్రార్హుడు అయి ఉన్న తండ్రి, మా స్తుతులు స్తోత్రములు అందుకొని మీరే మహిమ తెచ్చుకొనుమని త్వరగా వచ్చుచున్న యేసయ్య నామమును బట్టి వేడుకొనుచు ప్రార్థన చేయుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. 21వ పాట పాడదాం. దేవలోక స్తోత్రగానం దేవాతి దేవునికి నిత్యగానం. దేవలోక స్తోత్రగానం దేవాతి దేవునికి నిత్యగానం. దేవలోక స్తోత్రగానం
దీనులకు సుజ్ఞానం గావించు వర్తమానం క్రైస్తవాలి కాలమానం క్రిస్మస్ దేవలోక స్తోత్రగానం
జై జై. దేవాతి దేవునికి నిత్యగానం.
దేవాతి
దేవునికి నిత్యగానం. రెండో చరణం. సర్వలోక రక్షణార్థం
ఈ వార్త చాటించుట ప్రధానం.
సర్వలోక
రక్షణార్థం చాటించుట ప్రధానం. సర్వదేవ సన్నిధానం సర్వలోక కాలమానం క్రిస్మస్
జై జై.
దేవలోక స్తోత్రగానం
దేవాతి
దేవునికి నిత్య ధ్యానం. దేవాతి దేవునికి నిత్య ధ్యానం.
నాలుగో పాట, నాలుగో చరణం.
జనకపుత్రాత్మ ధ్యానం నరాలి జగతి చేయు తీర్మానం. పుత్రాత్మ ధ్యానం జగతి చేయు తీర్మానం. నెనరు తెచ్చు సంధానం ఏ నా క్రిస్మస్ జై జై దేవలోక స్తోత్రగానం దేవాది దేవునికి నిత్య ధ్యానం దేవాది దేవునికి నిత్య ధ్యానం.
దేవదేవుని నామమున మీ ఎల్లరకు శుభములు కలుగును గాక. ఆమేన్. అందరికీ మరనాత. దేవుని పిల్లలారా, ఈరోజు మనం అసలు రాత్రి కాలంలో పెట్టుకోవాలని అనుకున్నాం, కానీ మరి కొయిటిట్లో కొంతమంది పిల్లలు ఉన్నారు, వారి కొరకు వస్తారు అని మరి వారి కొరకు పగలు మనం ఈ క్రిస్మస్ని ఏర్పాటు చేసుకున్నాం. దేవునికి స్తోత్రం. అందును బట్టి మీరు అందరూ వచ్చి దేవుని నామములో మోకరించి స్తుతించినందుకు దేవునికి ఎంతో మరి మనం రుణపడిన వారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం. బాబు మధ్యలో డిస్టర్బ్ చేశాను, కొంచెం మన్నించండి. స్వామిని ఉన్నారు బాబు ఇక్కడ బయటికి వెళ్ళాడా? సరే, ఇందులోనూ మార్గరెట్ గారు నాకు పంపించారు. లూలు కాడ ఉంటారంట, వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తానన్నారంట పండుగకి. ఇందులో మార్గరెట్ గారు అని ఉంటుంది, చూసి అది ఆన్ చేస్తే ఆ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారు కనుక్కోండి. దేవుని వాక్యములోనికి వెళ్దాం. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుకకు గల కారణము ఏమిటి అని మనం ఒకసారి పరిశీలన చేసినప్పుడు, కొంచెం బేస్ పెంచు. పరిశీలన చేసినప్పుడు అసలు దేవుడు మానవుడిగా ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటి? మనుషులను కలిగి చేసిన దేవుడు మానవుడిగా ఎలాగు రాగలడు అని మనం ఒకసారి పరిశీలన చేస్తే దానికి తగిన కారణము మనము చూసినట్లయితే, ప్రభునందు పిల్లలారా, దేవుడు మనుషులను కలుగు చేశాడు. కలుగు చేసిన దేవుడు మానవుడిగా రావడానికి కొన్ని వేల సంవత్సరములు అనగా దరిమిల 4000 సంవత్సరాలు పట్టింది. అసలు మానవుడు ఎందుకు రావాల్సి వచ్చిందనంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. మాటను, దేవుని మాటను మానవుడు దేవుడు తన స్వరూపాన్నిచ్చి ఆ స్వరూపంలో తన గుణములన్నీ సమకూర్చి ఈవేళ దైవ లక్షణములు స్తుతి మనం చెప్పుకుంటున్నాం. దేవా నీవు ప్రేమ అయి ఉన్నావు, దేవా నీవు వెలుగై ఉన్నావు, ఇలాంటివి మనం అన్ని చెప్పుకుంటున్న లక్షణాలన్నీ నట దేవునిలో ఉన్నవే. ఆ దేవునిలో ఉన్న లక్షణములన్నీ కూడా మానవులమైన మనకి తాను తయారు చేసి తన లక్షణములన్నీ అమర్చి ఉన్నాడు. అమర్చి ఉన్నాడు కనుకనే తూర్పు దిక్కున ఏదెను తోటను వేసి ఆ తోటలో ఉండి మీరు సృష్టిని ఏలమని దేవుడు చేశాడు. సృష్టిని ఏలుతూ ఉండగా లోక అపవాదైనటువంటి సాతాను వారి మధ్యకు వెళ్ళి దేవునికి వారికి ఉన్నటువంటి సన్నిహితమును, అనగా దేవునికి వారికి ఉన్నటువంటి సహవాసాన్ని పాడు చేయడానికి సాతానుడు ఏం చేశాడనంటే ఒక రూపాన్ని తయారు చేసుకున్నాడు. ఆ రూపము ఏమిటనంటే పాము అనే రూపాన్ని. ఏ రూపం చెప్పండి? సాతానుడు ఆదాము అవ్వల దగ్గరికి సర్ప రూపంలో వెళ్ళి దేవుడు ఈ ఫలములను మీరు తింటే దేవుని కంటే గొప్పవారైపోతారని ఉన్నవి లేని మాటలు చెప్పి ఏం చేశాడనంటే దేవునిని, దేవుని సహవాసాన్ని, దేవుని మహిమను, ఈ యొక్క సృష్టిని ఏలేటువంటి అధికారం అంతటిని పోవడానికి గల కారణం ఎవరనంటే లోకబోధ అయినటువంటి లూసిఫర్ అనేటువంటి సాతానుడు. ఈ మాటలు చాలా మంది అవ్వ విన్నది కనుక విన్న మాటలు తన భర్తతో పలానా వ్యక్తి వచ్చి చెప్పాడు నాకు ఈ మాటలు, పండు తింటే దేవుని కంటే గొప్పవారైపోతారు అనేటువంటి మాటలేమి చెప్పకుండా తన భర్త వచ్చినప్పుడు తన భర్తకి, ఇవాళ చాలా మంది స్త్రీలు చాలా తెలివిగా ఉంటారు. ఎవరైనా ఏదన్నా చెప్పినప్పుడు ఏం చెప్తారనంటే మా భర్తతో ఆలోచించి మేము చెబుతాము అని అంటారు.
అలాగే ఈవేళ అవ్వను మనము చూస్తే అవ్వ అలాగున కాదు, సాతాను మాటలకి చెవియొగ్గి ఈమె యొక్క హృదయమును మార్చివేసింది. తన భర్తతో కూడా ఆలోచన చేయకుండా చెప్పిన వెంటనే ఆ ఫలము తాను తిన్నది, తిని తన భర్త కూడా ఇచ్చినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అక్కడ నుండి వీరి స్థితి మారిపోయింది. మహిమ స్థితిలో ఉండవలసిన వీరు ఇప్పుడు ఏమైపోయారనంటే వారి పాపము, వారి దిగంబరత్వము తెలిసి ఉన్నది. దేవునికి స్తోత్రం. అంటే ఏమి తెలిసింది ఇప్పుడు వారికి? శరీరంలో వస్త్రములు లేవు అనేటువంటి స్థితిని వారు తెలుసుకునేటట్లుగా చేసింది. వారి యొక్క మనోనేత్రాన్ని మూసివేసింది, గుడ్డితనాన్ని తెచ్చింది. అందుచేతనే దేవుడు పిలిచేసరికి ఆదాము అవ్వలిద్దరు కూడా చెట్టు చాటున దాక్కున్నారు. పిలుస్తూ ఉన్నాడు, ఆదామా ఎక్కడున్నావు అని అడిగితే అప్పుడు చెబుతున్న మాట ఏమిటంటే, ఇదిగో నీకు భయపడి ఈ చెట్టు చాటున దాక్కున్నా. నేను చేయొద్దన్న పని, నిన్ను తినొద్దన్న పండును నీకు తినమని చెప్పిన వాడు ఎవడు అని అడిగితే అప్పుడు సాతాను సర్పము మమ్మల్ని మోసము చేసినది అని చెప్పిన మాటలు మనం అందరము కూడా అనేక పర్యాయాలు వింటూనే ఉన్నాము దేవుని పిల్లలారా. అందుచేత ఇక్కడ మనము చూస్తే ఏమి కనబడుతూ ఉంది అని అంటే, వారి పాపములను దేవుడు అక్కడ పనిష్మెంట్ ఇచ్చి వారిని గెంటి వేశాడు. గెంటి వేసేటప్పుడు అవ్వమ్మ, నేను చేసిన పాపానికి నాకు విముక్తి ఎప్పుడు కలుగుతుంది అని అడిగినప్పుడు దేవుడు చెప్పిన మాట అనగా, నా కుమారుని ఈ లోకానికి పంపిస్తాను, ఆయన ద్వారానే, ఆయన రక్తము ద్వారానే మీకు విమోచన కలుగుతుంది, మీ పాపం పోతుంది అని దేవుడు మాట్లాడినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ మాటను బట్టి మనము చూసినప్పుడు ఒక మాట అక్కడ తెలుస్తున్నది ఏమిటనంటే, అందుచేత దేవుడట తన కుమారుని, తన బిడ్డలు, తండ్రి కోపంలో బిడ్డలను కొడితే ఆ పిల్లవాడు పారిపోయి ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలీదు. ఆ కోపం ఉన్నంతసేపు తండ్రి ఏం చేస్తాడనంటే ఆ బిడ్డ ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏమైపోయాడో పట్టించుకోడు. కానీ కోపము తగ్గిపోయిన తర్వాత ఆ బిడ్డ కొరకు తన తండ్రి వెతుకులాడుచు ఉంటాడు. దేవునికి స్తోత్రం.
కోపంలో మన బిడ్డ చేయరాని పని ఏదైనా చేస్తే అప్పుడు మనం ఏం చేస్తామనంటే కోపం వచ్చి ఎదటి వారి మాటలు, ఎందుకన్నావమ్మా ఇలాంటి బిడ్డనే, ఎక్కడ చూసి నీడు గొడవలే, ఏం చేసినా గొడవలే అని అంటున్నప్పుడు ఆ తల్లిదండ్రుల యొక్క హృదయాలు ఏమైపోతాయనంటే చాలా గాయపడిపోతుంది. ఆ కోపంలో, ఆ గాయంలో ఏం చేస్తారనంటే ఈ కోపం అంతటినీ కూడా వారి మీద చూపించలేరు కనుక తన బిడ్డ మీద చూపించి కొడుతూ ఉన్నప్పుడు ఆ దెబ్బలు తట్టుకోలేక ఆ బిడ్డ ఏం చేస్తాడో ఏం చెప్పంటారమ్మా, పారిపోతూ ఉంటాడు. ఆ పారిపోయినప్పుడు ఆ పారిపోయిన పోతే పోర, నువ్వు ఉన్నావు ఒకటే బతికినావు ఒకటే, మా ఇంట్లో వద్దు అని తండ్రి కూడా తల్లి కూడా కోపంతో అంటున్నప్పుడు ప్రభువునందు ప్రియులారా అక్కడ ఏం కనబడుతుందనంటే కోపము తగ్గిన తర్వాత తన బిడ్డల కొరకు ఎలాగూ తండ్రి వెతుకుతూ ఉన్నాడు. దేవుని పిల్లలారా, ఈవేళ కూడా యేసుక్రీస్తు ప్రభు తన బిడ్డలను ఏం చేశాడనంటే గెంటి వేసిన దేవుడు తన బిడ్డలను మళ్ళీ తన యొద్దకు చేర్చుకోవడానికి ఏం చేస్తున్నాడు దేవుడు ఇక్కడ? తన కుమారుని పంపడానికి వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు. వాగ్దానము చేసిన వాడు నరుడు కాదు. ఇశ్రాయేలీలు అంటున్నారు. ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం మధ్యకి వెళ్ళినప్పుడు అక్కడ కనబడుతున్న మాట ఏంటంటే, వెనకాల వచ్చిన శత్రువులు సముద్రంలో ఉండి వీరిని తరుముకుంటూ వాళ్ళ వెనకాల వచ్చేసారు. వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి ఐగుప్తీయులు అంటున్నారు, వీరి పక్షముగా ఉన్నవాడు నరుడు కాదు, దేవుడే వీరి పక్షంగా ఉన్నాడు, మనం వెళ్ళిపోదాం రండి అని అంటే ఏం చేశారో తెలుసా? వారు వినలేదు. వినలేని కారణంగా అందరూ కూడా ఆ సముద్రంలో మునిగి చనిపోయినట్లుగా మనము దేవుని వాక్యంలో చూస్తున్నాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఏంటన్నమాట, మన పక్షముగా ఉన్నవాడు, ఇశ్రాయేలు పక్షముగా ఉన్నవాడు నమ్మదగిన వాడు. ఈవేళ మన పక్షంగా ఉన్న దేవుడు కూడా ఆ దేవుడే ఈవేళ మనకు కూడా నమ్మకస్తుడు. మాట ఇవ్వడానికి తప్పిపోవడానికి ఆయన నరుడు కాదు. దేవుడు యుగయుగములు గతించిన నా మాటలు ఎన్నడను గతించవు అని దేవుడు మాట్లాడాడు. ఏమన్నాడు? నా మాటలు గతించవు. అందుకని ప్రభువు తన శిష్యులతో చెప్పిన మాట, నేను వెళితేనే కానీ ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మ దేవుడు మీ మధ్యకి రాడు. అంతేకాదు కానీ ఏమంటున్నాడు ఇక్కడ, నేను ఏ సంగతులైతే మీకు బోధించానో ఆ సంగతులనే మీకు మళ్ళీ తిరిగి తెలియచేస్తాడు. ఈవేళ బైబిల్ ఎక్కడ చూసినా ఏం కనపడుతుంది? యేసుక్రీస్తు ప్రభు వారు బోధించిన బోధే ఈవేళ పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏం చేస్తున్నాడు? తెలియచేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుచేతనే దైవాత్మ రమ్ము, నా తనువులో వ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. నా తనువంతా కూడా నీకే నాయన. నా తనువులో నేను కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు, పని చేస్తున్నప్పుడు, అన్ని స్థలాల్లో కూడా ఎవరుండాలి ఇప్పుడు? దైవాత్మ, పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్న చోట ప్రభావం ఉంటుంది, శక్తి ఉంటుంది, బలం ఉంటుంది. ఏ దిగులు, ఏ అపాయము, ఏ శోధన మన మధ్యకి రాదు. ఇక్కడ సంఘాల్లో కూడా ఏం కనబడుతుందనంటే సాతాను బోధ అవలను ఆదాములను ఎలాంటి మోసము చేసిందో ఈవేళ మనుషులమైన సంఘాల్లో కూడా విశ్వాసుల్లో, పెద్దలలో, కొయిరువారిలో, సేవకులలో అందరిలో కూడా కనబడేది ఏంటంటే ఈవేళ సాతాను యొక్క బోధ విస్తృతంగా కనబడుతుంది. గల కారణం ఏంటంటే ప్రభువు చెప్పిన మాటలు. అబద్ధ బోధకులు వస్తారన్నాడు, నేనే క్రీస్తునని పలువురిని మోసం చేస్తారు, అదిగో క్రీస్తు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అని చెబుతారు, వారి మాటలు మీరు నమ్మవద్దు అని దేవుడు చెప్పాడు. క్రీస్తు పేరట ఈవేళ ఎక్కడ చూసినా సేవకులు, సేవకురాండ్రులు కనపడుతున్నారు. వారు ఎక్కడ చూసినా కొందరి బోధ, ఒకరి బోధ ఒకరికి నచ్చట్లేదు. ఒకరు చెప్పే సేవకుడు చెప్పే వాక్యము ఇంకో సేవకుడికి నచ్చట్లేదు. కారణం ఏమిటనంటే ప్రభు చెప్పిన మాటలు. దేవునికి స్తోత్రం. అయినా భక్తుల యొక్క లేఖనాలనే నెరవేర్చిన దేవుడు, యెషయా ప్రవచనాన్ని నెరవేర్చిన దేవుడు, ఎలయనగా మనకి కుమారుడు పుట్టెను అనే వాక్యాన్ని ఎప్పుడు చెప్పాడు? 742-40 సంవత్సరంలో చెప్పిన ఆ మాట ఎక్కడికి వచ్చేటప్పటికి నెరవేరింది? క్రీస్తు పుట్టుకకు నెరవేరినది. ఆ మాటను బట్టి ఈవేళ మనం చూస్తే దేవుని పిల్లలారా కనబడేది ఏమిటంటే భక్తుల లేఖనములను నెరవేర్చిన దేవుడు తన కుమారుని భూమి మీదకి పంపి సర్వాధికారం ఇచ్చి ఎన్నో మహిమలు అద్భుతాలు చేసిన తన తండ్రి తన కుమారుని యొక్క పలుకులను ఆయన నెరవేర్చడా? చెప్పండి, నెరవేరుస్తాడు. అందుకని ఇవాళ నువ్వు నేను భయపడవలసిన పని లేదు. మనం ఎవరము కూడా వాదాలకు వెళ్ళవలసిన పని లేదు, భేదాలకు వెళ్ళవలసిన పని లేదు. నీకే కానీ మాకు లేడా క్రీస్తు? అమ్మా మా రక్తం మరిగిపోతుందండి ప్రభువును తిడుతుంటే అనేవాళ్ళు ఉన్నారు.
ప్రభు ఏమన్నారు? మత్తయి సువార్త 24 చూడండి.